IT డిపార్ట్మెంట్తో కూడా వాళ్ళు కన్సల్ట్ చేసి వెంటనే మళ్ళీ నాకు ఇమీడియట్ ఫైవ్ మినిట్స్లో చెప్పారు, ఇదంతా వాస్తవం కాదండి, ఇదంతా వాస్తవం కాదు, అన్నీ పనిచేస్తున్నాయి, సక్రమంగా ఉన్నాయి.
ఒక్కరోజే పేపర్లు ఇవ్వాలి, మీ నివేదిక తెలపాలన్నప్పుడు అది ఏంటి దుర్మార్గం? అరే నువ్వు ఉరకరా, నీ ఎనమల కుక్కను వదులుతాను అన్నట్టుగా పొద్దున్న తొమ్మిదింటికి ఇచ్చాం, ఇంత మటుకు పేపర్ రాలా, సర్వర్లో పని చేయట్లేదు అన్నాడు. ఆడ బొత్స సత్యనారాయణ మాత్రం వాడికి మూడు మాటలు రావు, ఆరు మాటలు మాట్లాడతాడు, మొత్తం పని చేస్తున్నాయి అన్నాడు. ఏం చెప్పాలి దానికి?
మీరు కూడా పని చేయండి, చెన్నై ఐఐటికి డైరెక్ట్గా మీరు ఒక లెటర్ రాయండి, ఒక మెయిల్ పంపించండి, రెస్పాండ్ వస్తుంది కదా. ఇంకోసారి సత్యబాబు గారు వచ్చిందండి నేను చెప్పారు అనుకోండి, నేను కూడా ఇప్పుడు రాస్తాను, నేను మీరు చెప్పింది మళ్ళీ నేను మొత్తం ఫైల్ అంటే త్రూ అవుతాను. నా దృష్టికి అయితే క్లియర్గా వచ్చింది, రిపోర్ట్లో పెట్టింది సరే, బీసీజీ రిపోర్ట్ పెట్టి ఇదే రవీంద్రనాథ్ కమిటీ రిపోర్ట్లో వచ్చి
మూడు వేల ముప్పై వేల ఎకరాలు కావాలన్నాడు. ఇవాళ చివరికి వచ్చేటప్పటికి అసలు రాజధానికి పనికిరాదని ఒక నివేదిక, వాడెవడో భూమి కింద పనికిరాదన్నాడు, నిన్న పేపర్లో ఇచ్చాడు. మేము అసలు ఈ లేదయ్యా బాబు అన్నాడు. మేము అసలు ఈ లేదయ్యా బాబు అది నివేదిక అని అంటే ఈ మొత్తం బోగుస్ కంపెనీలేగా. ఒక్క కంపెనీ అన్నా మంచిది ఉందా? అన్ని కంపెనీలు బోగుచ్చే. ఒకటి పొగరలేని కంపెనీ, ఒకటి బోగుస్ కంపెనీ, ఒకటి జిఎంరావు కంపెనీ. ఈ కంపెనీలన్నీ ఎవరి కంపెనీలు? జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలు.
ఆయన కూడా కొన్ని ఆయన అభిప్రాయాలు కూడా వ్యక్తపరిచారు, అవి కూడా డిస్కషన్లో పెట్టుకొని చూడండి, ఫైనల్గా రిపోర్ట్ ఇచ్చామని అన్నారు. దీంట్లో మీరు ఇందాక వ్యక్తపరిచిన రైతుల విషయం కూడా డిస్కషన్ వచ్చింది. వారికి కూడా ఉన్నదానికంటే ఇంకా మెరుగ్గా ఏం ప్యాకేజ్ ఇవ్వాలా, ఏ రకంగా చూడాలనేది కూడా డిస్కషన్ వచ్చి అవన్నీ కూడా అందులో అందులో రేపు కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు అన్ని పొందుపరుస్తాము.
ఎకరానికి ఎన్ని గజాలు? నాలుగు వేలకు చిల్లర చెప్పావు కదా. ఈ రెండు వందలు మాకు ఇచ్చి మేమేం చేసుకోవాలి? రాజధాని లేనిది రాజధాని లేని మేమేం చేసుకోవాలి? ఇక్కడ రాజధాని కడతారు, మీకు అభివృద్ధి చేస్తాము, సెక్రటరీ రాజధాని ఏది హైకోర్టు మొత్తం ఉంటాయి, మీకు అన్ని డెవలప్ చేసి ఇస్తామన్నారు. రెండు వందలు ఇస్తాను. ఎవడికి రెండు వందలు ఇచ్చేది దేనికి? రెండు వందలు తీసుకొని మేమేం చేయాలి?
అధికారులతో వచ్చి సిఐడి ఆఫీసర్ని వాళ్ళు పెట్టి వాళ్ళకి చెప్పండి విషయాలు అన్నాము. అందులో ఏవి మేజర్గా వస్తున్నాయో దాన్ని అన్నీ కూడా సాక్రిఫైస్ చేసుకుని దాని మీద ఇష్యూ ఏదైతే ఉన్నాయో ఆ ఇష్యూ మీద అడ్రస్ చేస్తాం.
మేము గవర్నమెంట్కి ఎందుకు ఇచ్చాం పొలం? ముప్పై మూడు వేల ఎకరాలు దేనికి ఇచ్చాం? నువ్వు చెప్పు, దేనికి ఇచ్చాము? పదమూడు జిల్లాల జనము అది ఎడగొడితే బయటపడింది, సరే ఏమో మనం ఇద్దాము అని ఒక పాతిక నాలుగు పాతిక రూపాయలు వందకు పాతిక రూపాయలు తీసుకుని డెబ్బై ఐదు రూపాయలు గవర్నమెంట్కి ఇచ్చాం, అంతే కదా.
రైతులకు మేలు జరిగే విధంగా ఇంతకుముందు ప్రభుత్వాలు చేసిన ఒప్పందాలకి లోబడి ఇంకా దానికంటే అవసరమైతే ఇంకా ఎక్కువగా కూడా వారికి లబ్ధి చేకూరేటట్లు కార్యక్రమాన్ని చేయమని చెప్పని.
అని ఈ మా పని కూడా అట్నే ఉంది. ఓటేసిన దాకా ముద్దులు పెట్టారు, ఓటేసినా మమ్మల్ని గుద్దుతున్నారు. ఓటేసిన దాకా ముద్దులు పెట్టారు, ఓటేసిన దాకా బాయ్ చెప్పారు, ఓటేసినా గుద్దుతున్నారు. ఈ గుద్దుకు మేము వంగొని ఏడొచ్చుకున్నాం.